హైదరాబాద్ ఖాజాగూడ సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయం ముందు ప్రతి గురువారం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ గురువారం రోజు ఉట్ల గోత్రము అరవింద్ రెడ్డి శ్వేత సన్నివి నీది ఫ్యామిలీ వారు అన్నదాతలుగా నిలిచారు. ఈ రోజు వడ్డన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రామరెడ్డి, భిక్షలరావు, అశోక్ రాజు, సదానంద ముఖ్యంగా చైర్మన్ వారి దంపతులు ఇరువురు కూడా వడ్డనలో పాలు పంచుకున్నారు. పూజ కార్యక్రమంలో బిపిన్ తివారీ భోజనానంతరం భక్తులు సాయిబాబాకు జై అనుచు ఆలయ ప్రాంగణం మారుమ్రోగే విధంగా తెలియజేస్తూ అన్నదాతలకు అన్నదాత సుఖీభవ అనుచు ఈ సందర్భంగా చైర్మన్ సాయిబాబా ఈ అన్నదాతలకు ఎలవేళలా తోడు ఉంటాడని భద్రయాచారితో వివరించారు.
ఈరోజు గురువారం శ్రావణ మాసం ఈ యొక్క శుభదినం రోజు మంచి రోజు కాబట్టి అన్నదాతలు ఎంతో ఉత్సాహంతో దాదాపు 600 మందికి అన్నదానం నిర్వహించినటువంటి దాతల పేర్లు ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారు వివరిస్తారు.
ఈరోజు విద్యా సంస్థలు నడిపించే శ్రీ శ్రీ అరవింద్ గారు, వారి సతీమణి
श्वेता श्वेता
అరుణ శ్వేతా మేడం గారు, వారి పుత్రికలు
सानवी निधि
సాన్వి, నిధి, వారిద్దరూ మొత్తం అందరూ కలిసి కుటుంబ సభ్యులు కలిసి చేయించుకున్నారు. ఈరోజు చాలా ఉత్సాహంగా జరిగింది. మేడం గారు పాల్గొన్నారు ప్రత్యేకంగా వచ్చి, ఇక్కడి నుంచి వచ్చి అన్నం కూడా సొంత స్వయంగా వడ్డించి అందరికీ వారు తృప్తిగా అందరూ భోజనం చేసి సాయిబాబా కృపకి పాత్రులైనారు. వారికి మీద ఎల్లప్పుడూ సాయిబాబా కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క సమయాన్ని కేటాయించి వారు మాకు ఈ యొక్క విషయాలు వివరించినందుకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
बोले साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।